హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సిరిని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా మా సబ్స్క్రైబర్ అందరికీ, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి. ఈ రోజు నేనైతే ఉగాది సందర్భంగా పిండి వంటలు అయితే చేస్తున్నాను. భక్ష్యాలు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. నేనైతే గోధుమ పిండితో చేస్తున్నా ఫ్రెండ్స్, మైదా కలపట్లేదు. దీంట్లో ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకోవచ్చు, మన ఆప్షన్ అన్నమాట. వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. చూడండి ఫ్రెండ్స్, నెయ్యి అయితే మంచిగా పిండి కలిసేలాగా కలిపేశాను. ఇప్పుడైతే కొద్ది కొద్ది వాటర్ వేసి మనమైతే పిండి కలుపుకుందాం. చపాతీ పిండిలా కాకుండా కొంచెం మనకు సాఫ్ట్ గా ఉండడానికి కొంచెం వాటర్ ఎక్కువ పోసుకొని మెత్తగా కలుపుకోవాలి. అంటే భక్ష్యాలు వచ్చేటట్టు కలుపుకోవాలి.
మమ్మీ.
చూసారు కదా, కొద్ది కొద్ది వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే బాగా లూజ్ అయినా కానీ మనకు భక్ష్యాలు చేయడం అయితే రాదు. ఇంకా వాటర్ పడుతుంది. మనం భక్ష్యాలు చేసే ముందు ఒక అర్ధ గంట ముందే పిండి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే పిండి బాగా నానితే మనకు భక్ష్యాలు అనేది చాలా ఈజీగా వస్తుంది, మనం ఫాస్ట్గా చేసుకోవచ్చు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే మంచిగా కలుపుకున్నాను. చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా పిండి అయితే కలుపుకోవడం అయిపోయింది. పైనుండి మనం కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి కూడా పోసి కొంచెం మళ్ళీ కలిపేసి పక్కన పెట్టుకుందాం ఒక హాఫ్ అన్ అవర్, ఎందుకంటే పిండి మంచిగా నాని మనకు భక్ష్యాలు అనేది మంచిగా వస్తాయి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో పిండి. ఇంకా కొంచెం నానితే ఇంకా సాఫ్ట్గా అవుతుంది మనకు. ఇదైతే కొద్దిసేపు పక్కన పెట్టేద్దాం. ఫ్రెండ్స్, భక్ష్యాల కోసం అయితే పిండి కలిపేసి పక్కన పెట్టేసాను కదా. పిండి నానే వరకు మనమైతే ఉగాది స్పెషల్ మామిడికాయ pulihora అయితే చేసుకుందాము. నేనైతే మామిడికాయ ముక్కలు కట్ చేసి సన్నగా మిక్సీలో పెట్టి గ్రైండ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడైతే నేను ఫస్ట్ అన్నం ఉడికించి పక్కన పెట్టుకున్నాను. పెద్ద గిన్నెలు అయితే తీసుకున్నాను, చల్లారిపోయింది. దీంట్లో అయితే మనం ముందుగా మిక్స్ చేసుకున్న మామిడికాయ గుజ్జు అయితే దీంట్లో కలుపుకుందాం. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ అన్నంలో అయితే నేను కొంచెం పసుపు కలుపుకుంటున్నాను. సరిపడా మనకి ఎంత కావాలో అంతే కలుపుకోవాలి. ఇప్పుడైతే వేడి అయిపోయింది కళాయి అయితే, దీంట్లో ఆయిల్ అయితే పోసుకుందాము. ఫస్ట్ అయితే పల్లీలు వేయించుకుంటాను ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్, పల్లీలు అయితే మంచిగా అయితే వేగినాయి. దీంట్లో అయితే కలుపుకుందాం. డైరెక్ట్ నేను అన్నంలోనే వేసేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, పల్లీలు అయితే వేసేసాను. ఇప్పుడైతే మిర్చి కరివేపాకు రెండు వేసుకుందాం ఒకటేసారి, ఎందుకంటే ఇది తొందరగా వేగుతాయి కాబట్టి. మిర్చి అయితే ఆప్షన్ ఫ్రెండ్స్, మీకు ఎంత కావాలో అంతే వేసుకోండి. కారం ఎంత కదా తినగలుగుతారో అంతవరకు వేసుకోండి. ఇవి తీసేసినాక లాస్ట్కి మనం ఇప్పుడు పోపు వేసుకొని దీంట్లో కలిపేస్తే అయిపోతుంది. కొంచెం వేగాలి. చూడండి ఫ్రెండ్స్, మిర్చి కూడా వేగిపోయింది, కరివేపాకు మిర్చి కూడా దీంట్లో కలిపేద్దాం డైరెక్ట్గా. ఇప్పుడు లాస్ట్కి అయితే పోపు వేసుకుందాం. ఆయిల్ వేడిగా ఉంది కాబట్టి పోపు కూడా తొందరగా వేగుతుంది. ఈ పోపు వేగినాక లాస్ట్ డైరెక్ట్ మనం దీంట్లో కలిపేస్తే అయిపోద్ది, ఎందుకంటే అన్ని ఐటమ్స్ మనం వేయించుకున్నాం కాబట్టి. ఇలా అయితే మనకు pulihora అనేది బాగుంటుంది టేస్ట్ అనేది. ఎందుకంటే పల్లీల వల్ల ఒకసారి వేస్తే ఏమవుతుంది అంటే పల్లీలు అనేది బాగా మాడిపోతాయి. అందుకని చెప్పి ఇలా వేసుకుంటున్నాను సపరేట్గా. ఫ్రెండ్స్, పోపు కూడా దీంట్లోనే కలిపేసాను. ఇప్పుడైతే కలుపుకుందాం. పోపు కొంచెం వేడిగా ఉంది కాబట్టి గరిటతో కలుపుతున్నాను. కలిపేస్తే మనకు వేడి వేడి మామిడికాయ pulihora అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి మామిడికాయ pulihora అయితే రెడీ అయిపోయింది. బాగా కలుపుకోవాలి, ఎందుకంటే కింద మనకు లాస్ట్కి వైట్ రైస్ అయిపోయింది. అందుకని చెప్పి మొత్తం కలుపుకోవాలి, ఎల్లో కలర్ అయ్యేటట్టు కలుపుకోవాలి. చూసారు కదా, వేడి వేడి మామిడికాయ pulihora అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. నేనైతే ఇప్పుడే టేస్ట్ చేయను, ఎందుకంటే దేవుడి దగ్గర నైవేద్యం పెట్టాలి కాబట్టి.
ఫ్రెండ్స్, నేనైతే పూర్ణాలకు అండ్ భక్షాలకు అయితే ఇది నైట్ నానబెట్టుకున్న శనగపప్పును అయితే కుక్కర్లో 3-4 విజిల్ దాకా ఉడికించేదాకా విజిల్ ఉంచి దాని తర్వాత దాంట్లో బెల్లం వేసి మొత్తం దగ్గర పడేలాగా చల్లారిన తర్వాత ఇట్లయితే ఉండలు చేసుకుంటున్నాను. ఇవి పూర్ణాలకు అండ్ భక్షాలకు యూజ్ అవుతుంది కాబట్టి నేనైతే ముద్దలు చేసుకుంటున్నాను. మన ఇష్టం, మనం ఎంత పెద్దైనా ముద్ద చేసుకోవచ్చు, దాన్ని బట్టి మనం భక్షాలు అనేది ప్రిపేర్ చేయాలి. దీంట్లో కొద్ది నెయ్యి కూడా కలుపుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే కొంచెం నెయ్యి కలుపుకున్నాను, టేస్ట్ బాగుంటుంది. బాగా చల్లారనివ్వాలి, ఎందుకంటే బాగా వేడి మీద చేస్తే చేతులు కాలుతాయి కాబట్టి నేను బాగా చల్లారించాను. ఫ్రెండ్స్ చూడండి, భక్షాలు అయితే పిండి నానబెట్టాం కదా, చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయింది, ఎంత మెత్తగా అయిపోయింది. ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే మనకు భక్షాలు అనేది ఈజీగా వస్తుంది. ఇప్పుడైతే చిన్న ముద్ద తీసుకుంటున్నాను. కవర్కి అయితే కొంచెం నెయ్యి రాసుకుందాం. నేనైతే నెయ్యి యూజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, మీ ఆప్షన్, మీరు ఏదైనా నూనెతో కూడా చేసుకోవచ్చు. ఇలా అయితే కొంచెం చిన్న చపాతీ లాగా చేసుకోవాలి ఉండ మధ్యలో పెట్టడానికి అని చెప్పి. ఎక్స్ట్రా పిండి కొంచెం ఉంటే తీసేయాలి ఫ్రెండ్స్. కానీ నెయ్యి ఈ విధంగా మెల్లగా ప్రెస్ చేసుకోవాలి, బయటికి రాకుండా. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మెల్లగా ప్రెస్ చేసుకోవాలి. లోపల ఉన్న ఐటమ్ మిశ్రమం అనేది బయట రాకుండా మెల్లగా ప్రెస్ చేయాలి. చూసారు కదా, నేనైతే చిన్న షేప్లో చేసుకుంటున్నాను. మైదా కలపలే కాబట్టి కొంచెం మెల్లగా ప్రెస్ చేయాలి మనము, ఎక్కువ కూడా సాగదు కాబట్టి పిండి అనేది. పెనం మీద అయితే మెల్లగా వేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు కదా, చూడండి ఫ్రెండ్స్, నెయ్యి రాసుకున్నాను. ఫ్రెండ్స్, వేడి వేడి భక్షాలు అయితే రెడీ. మేమైతే భక్షాలు అంటాం, చాలా మంది అయితే బొబ్బట్లు అంటారు. వేడి వేడి బొబ్బట్లు అండ్ భక్షాలు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం పూర్ణాలు చేసుకుందాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే పూర్ణాలు చేసుకుందాం. ఇందాకే మనం ఉండలు చేసుకున్నాం కదా భక్షాలతో పాటు, ఈ ఉండలు అయితే మంచిగా చల్లారిపోయినాయి. వీటితో ఎప్పుడైతే మనం పూర్ణాలు చేసుకున్నాను. నేనైతే ముందుగానే ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ కూడా మంచి హీట్ అయిపోయింది. ఇదైతే దోశ పిండి ఫ్రెండ్స్. దోశ పిండి లాగే కలుపుకోవద్దు మనం. నానబెట్టేటప్పుడే 2 గ్లాస్ బియ్యానికి మనం 1 గ్లాస్ అయితే మినపప్పు వేసుకోవాలి. క్వాంటిటీ పిండి అనేది ఇలా ఉండాలి, కొంచెం గట్టిగా ముద్దలకు అంటుకునేటట్టు. చూసారు కదా, నేనైతే దీంట్లో సోడా ఉప్పు ఏం కలపలేదు ఫ్రెండ్స్, కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకున్నాను. చూసారు కదా, మనం బజ్జీలు వేసుకునే విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు ఈ ముద్దలని దీంట్లో వేసుకొని మనం అయితే పూర్ణాలు చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడైతే మనం ఒక్కొక్క ముద్దలు అయితే దాంట్లో వేసుకుందాము. ఈ పూర్ణాలు వేసుకుంటేనే మనం అక్కడ పూర్ణాలు కూడా కలుపుకోవాలి, ఎందుకంటే మాడిపోయి కింద మూకుడుకైతే అంటుకుంటాయి. మధ్య మధ్యలో కలుపుకోవాలి ఫ్రెండ్స్, మాడిపోకుండా. చుట్టూ డీప్ అవ్వాలన్నమాట, లేకుంటే మనకు పిండి అనేది బయటకు వచ్చేసి మొత్తం ఆయిల్ అంతా వేస్ట్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, పూర్ణాలు అయితే మంచిగా కాల్చుకోవాలన్నమాట, కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు. చూడండి ఫ్రెండ్స్, పూర్ణాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే మనం గిన్నెలు అయితే తీసుకుందాము. వేడి వేడి పూర్ణాలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా మనం అన్ని పూర్ణాలు అయితే ఇలాగే చేసుకున్నాము. మనం మధ్యలో వేసిన మిశ్రమం అయితే కనబడకుండా మనం చుట్టూ కవర్ అయితే చేసుకోవాలి ఒక క్యాప్ లాగా. ఫ్రెండ్స్, వేడి వేడి పూర్ణాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే మనం ఉగాది పచ్చడి అయితే ఎలా తయారు చేసాలో చూపిస్తాను చూడండి. ముందుగానే చింతపండు రసం అయితే మంచిగా వడగట్టుకున్నాను నానబెట్టుకొని. ఇప్పుడు దీంట్లో అయితే ఫస్ట్
చూడండి, బాగుంది ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్. ఇటు చూసి చెప్పు.
ఇప్పుడైతే లాస్ట్ ఐటమ్ పూర్ణం. పూర్ణం అయితే టేస్ట్ చేయబోతున్నాను. ఇట్లా పక్కన చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో,
ఎగ్ లెక్క ఉంది మమ్మీ సేమ్.
ఎలా ఉంది, బాగుందా ఫ్రెండ్స్? అందరికీ మరోసారి ఉగాది శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.